రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ. ఇప్పుడు నా చేతిలో ఉంది booster ఆర్గానిక్ గ్రోత్ ప్రమోటర్. ఇది ప్రతి మొక్కకి కూడా మనం వేసేటువంటి ప్రతి క్రాప్కి కూడా మంచి అవసరమైనటువంటి ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్. ఏదో దీని గురించి నేను ఏదో హైప్ చేసి చెప్తున్నాను కాదు, దీంట్లో ఉన్నటువంటి పదార్థాలు కనుక చూసుకుంటే కనుక మీకే క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లో humic, fulvic, seaweed, amino acids, organic carbon అయితే ఉంటాయి. ఇవి మొక్కకి ఏ విధంగా ఉపయోగపడతాయి, రైతుకి ఏ విధంగా ఉపయోగపడతాయి, అగ్రికల్చర్లో ఏ విధంగా ఉపయోగపడతాయి అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక వీటి గురించి మీరే క్లియర్గా అర్థం చేసుకోగలుగుతారు. దీంట్లో వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ అయితే ఉండటం జరుగుతుంది. హ్యూమిక్ యాసిడ్ మొక్కకి ఇవ్వటం వల్ల ఏంటంటే భూమికి ఇచ్చినప్పుడు భూమిని గుల్లబరుస్తుంది. అలాగే మొక్క యొక్క తెల్ల వేరు వ్యవస్థ అనేది బాగా ఎదుగుదల రావడానికి అయితే ఉపయోగపడుతుంది. కొత్త వేర్లు రావడానికి కూడా సహకరిస్తుంది. దాదాపుగా యాభై నుంచి యాభై ఎనిమిది శాతం వరకు కూడా ఈ తెల్ల వేరు వ్యవస్థ అనేది బాగా ఎక్కువగా పెరగడానికి ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మనకు వేర్లు ఎక్కువగా వస్తాయో ఆటోమేటిక్గా భూమిలో ఉన్నటువంటి ఆహారాన్ని ప్రతి వేరు కూడా తీసుకుంటుంది కాబట్టి భూమికి భూమి నుండి మొక్కకు కావాల్సినటువంటి ఆహారాన్ని మొక్కే ఆటోమేటిక్గా సేకరించడం జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే వేరు వ్యవస్థ బాగా ఎక్కువ ఎదుగుతుందో భూమిలో బాగా దృఢంగా పాతుకుపోయి ఉండటం వల్ల గాలులకు కూడా పడుకోకుండా నిలదొక్కుని ఉండటానికి అయితే కనుక ఉపయోగపడుతుంది అని చెప్పొచ్చు. ఇదేంటంటే అదనపు బెనిఫిట్ అని చెప్పాలి. అలాగే ఏంటంటే ఈ ఫల్విక్ ఈ ఫల్విక్ కూడా భూమిని గుల్లబరిచి ఉంచడంతో పాటు మొక్క యొక్క రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు మొక్క ఈ కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారాన్ని దాని అంతటికి తయారు చేసుకోవడానికి అయితే కనుక ఈ ఫల్విక్ బాగా ఉపయోగపడుతాయి. ఈ హూమిక్, ఫల్విక్ రెండు కలిపి ఈ కాంబినేషన్లో ఎప్పుడైతే ఉపయోగిస్తామో దాంట్లో మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇది భూమిని ఎప్పుడు గుల్లబరిచి ఉంచడంతో పాటు భూమిని స్పాంజ్ లాగా తయారు చేసి ఉంచడం వల్ల నీటి నిల్వ సామర్థ్యం అనేది భూమికి పెరుగుతుంది. దానివల్ల ఎప్పుడన్నా నీటి ఎద్దడిని కూడా మొక్క తట్టుకుని పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే భూమిలో నుంచి కానీ లేకపోతే మనం వేసేటువంటి రసాయన ఎరువులు ఉపయోగపడకోకుండా భూమిలో మిగిలిపోతాయి. అవన్నీ కూడా భూమిలో ఉన్నటువంటి ఇతర పదార్థాలన్నీ కూడా మొక్క ఏ విధంగా అయితే వినియోగించుకోగలదో ఆ స్థాయికి అయితే కనుక ఈ హ్యూమిక్, ఫల్విక్ తీసుకురావడం జరుగుతుంది. ఈ సీవీడ్ గురించి కనుక చూసుకుంటే కనుక ఇది మొక్కకి మంచి స్ట్రెస్కి గురి కాకుండా అయితే చూస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు అందేలాగా చేస్తుంది. ఈ సీవీడ్లో ఈ ఎన్పీకే అయితే కనుక మిళితమైందని చెప్పొచ్చు. దీంట్లో సూపర్, అలాగే సల్ఫర్, నైట్రోజన్ ఇవన్నీ కూడా దీంట్లో మిళితమై ఉంటాయి. దీనివల్ల మొక్క ఆరోగ్యంగా పెరగడానికి అయితే ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ దీంట్లో ఉండేటువంటి రోగ నిరోధక శక్తిని ఏ విధంగా పెంచుతుందంటే కనుక మొక్క ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో ఆటోమేటిక్గా ఈ తెగుళ్ళు, పురుగులు కూడా మొక్క మీద దాడి చేయకుండా ఉంటాయి. దానివల్ల మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ స్ట్రెస్, మనం ఎప్పుడైతే నీటి ఎద్దడి ఉంటుందో లేకపోతే వర్షాభావ పరిస్థితుల్లో కానీ నీరు సరిగా అందనప్పుడు కానీ లేకపోతే ఈ పురుగులు లేకపోతే తెగులు దాడి చేసినప్పుడు మొక్క అనేది స్ట్రెస్కి గురవుతుంది. మనం ఎప్పుడైతే ఆరోగ్యం బాగోకపోతే మనం కూడా నీరసంగా ఎట్లయితే ఉంటాం మొక్క కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే స్ట్రెస్కి గురవుతుందో అది మొక్క ఆహారాన్ని తీసుకోదు భూమి నుంచి, ఇంకా అలా నీరసంగా వడిలిపోయి చనిపోయే స్టేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఈ స్ట్రెస్కి గురి కాకుండా అయితే కనుక ఈ సీవీడ్ కాపాడుతుందని చెప్పొచ్చు. తర్వాత organic carbon. Organic carbon అనేది భూమికి చాలా ముఖ్యమైనటువంటిది. మనం రోజంతా ఎన్ని ఆహారాలు తిన్నా అన్నం తింటేనే ఆకలి అయితే తీరుతుందో దీనికి భూమికి కూడా మొక్క తీసుకోవాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు తీసుకోవాలంటే భూమిలో కొంత పర్సెంటేజ్ కర్బనం అనేది ఉండాలి. ఇప్పుడు మనం ఏంటంటే ఎక్కువగా రసాయన ఎరువులు వేయటం వల్ల ఈ ఈ ఆర్గానిక్ మందులు వాడక ఎరువులు వేయకపోవటం వల్ల ఏంటంటే భూమిలో ఉన్నటువంటి కర్బనం అంతా అయిపోయింది. దీనివల్ల పంటలు చౌడు నేలలుగా మారిపోవడం జరుగుతుంది. దానికోసం అని చెప్పేసి దీంట్లో కొంతమేర ఆర్గానిక్ కర్బనం కూడా యాడ్ చేయడం జరిగింది. ఈ ఆర్గానిక్ కర్బనం ఉన్నప్పుడే మనం ఎన్ని రసాయన ఎరువులు వేసినా సరే వాటిని మొక్క అయితే తీసుకోగలుగుతుందని చెప్పొచ్చు. అలాగే అమైనో యాసిడ్స్, ఈ అమైనో యాసిడ్స్ ఏంటంటే మొక్క పూత కాత రావటానికి, అలాగే మొక్క ఎదుగుదలకు కావాల్సినటువంటి అన్ని రకాల హార్మోన్లు కూడా మొక్కలో ఉన్నటువంటి కణాలన్నీ కూడా ప్రేరేపించి మొక్క దృఢంగా పెరగటానికి అయితే కనుక ఈ అమైనో యాసిడ్స్ అనేది ఉపయోగపడటం జరుగుతుంది. ఈ విధంగా దీంట్లో ఉన్నటువంటి అన్ని రకాల పోషకాలు కూడా మొక్కకి ప్రతి సందర్భంలోనూ కూడా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే humic, fulvic, seaweed, amino acids ఇవన్నీ కూడా మనం స్ప్రే చేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఈ booster వచ్చేసి భూమికి ఇవ్వడానికి మాత్రం ఉపయోగించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా వాటర్లో కలుపుకుని స్ప్రే చేయాలన్నా కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఎకరానికి వచ్చేసి పంట కాలాన్ని బట్టి లేకపోతే పంటను బట్టి కేజీ నుంచి నాలుగు కేజీల వరకు అయితే కనుక మనం రికమెండ్ చేయొచ్చు. దీని కేజీ ధర వచ్చేసి కేజీ మూడు వందల యాభై రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుంది. ఐదు కేజీలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకైతే కనుక ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరింత సమాచారం కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక దీన్ని వరి చేనులో కనుక వాడినప్పుడు దీని రిజల్ట్ ఏంటంటే బాగా గమనించవచ్చు. ఎందుకంటే మొత్తం మనం ఎప్పుడైతే దుక్కులు చేసుకుంటామో అప్పుడు ఒక కేజీ వేసుకుని, తర్వాత మనం పిలక దశలో ఒక కేజీ వేసుకుని, తర్వాత దుబ్బు దశలో లేకపోతే ఈనే దశలో ఇంకో కేజీ కనుక వేసుకోగలిగితే మొత్తం మూడు లేదా నాలుగు కేజీలు కనుక వేసుకుంటే కనుక దుబ్బు అనేది బాగా ఎక్కువగా ఎక్కువ పిలక చేయడంతో పాటు బాగా దుబ్బు చేసి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇది వాడినటువంటి పొలానికి వాడనటువంటి పొలానికి మనం గింజ కనుక చూస్తే కనుక మంచి గింజ షైనింగ్, ఇది వాడినప్పుడు క్వాలిటీ గింజ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎక్కువగా ఏంటంటే వరిలో వచ్చేటువంటి సమస్య ఏంటంటే కనుక వచ్చినటువంటి ప్రతి గింజ కూడా పాలు పోసుకోదు, ఎక్కువగా తప్పలు రావడం జరుగుతుంది. ఇది వాడినప్పుడు అధికంగా కనుక ఈ తప్పలు తగ్గి ఎక్కువ గింజ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే మనం మార్కెట్లో బయట ఉన్నటువంటి గింజలకి ఈ గింజలకు కనుక చూస్తుంటే కనుక మంచి బంగారు వర్ణంలో మంచి క్వాలిటీతో అయితే కనుక గింజ రావడం జరుగుతుంది. ఇది నేను చెప్తుంది కదా, చాలా మంది రైతులు నాకు చెప్పింది మీకు మళ్ళీ చెప్పడం జరుగుతుంది. దీని గురించి పూర్తి సమాచారం కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.